You see, depression can eat us from inside out. Discouragement can eat us inside out. మొఖంలో కలపోతుంది. జీవితంలో బాధ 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 చింతలు ఉన్నవాడు జీవితం చూడండి, నవ్వు కనపడదు, నవ్వు ఉండదు, ఆనందం ఉండదు, ఎప్పుడు ఏడుపే, దుఃఖమే. కొంతమంది జీవితంలో ఉన్న బాధలకి వేదనకి కుమిలిపోయి మొహంలో అట్లే నిరుత్సాహంగా ఉంటారు. Because they have so much of guilt inside. కానీ ఒక మాట జ్ఞాపకం చేస్తున్నా, నీ season dark, but that does not mean your life is dark. You see, joy comes in the morning. Seasons change. ఈరోజు మీ జీవితంలో maybe you're in the worst season, no success, no growth, no development, wrong decisions, wrong people, wrong attire, everything is wrong, so you messed up. Don't call yourself the failure. You made the wrong choices, you're in the wrong season, but the season will change. దేవుని వాగ్దానం చేసిన స్థలంలోకి, దేవుని చిత్తంలోకి రా, దీవిస్తాడు దేవుడు. ఎందుకంటే ఆయన వాగ్దానాలను నెరవేర్చేవాడు. ఆయన మనల్ని బట్టి కాదు నెరవేర్చేది, ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి, ఆయన మాట ఇచ్చి తప్పని దేవుడు కాబట్టి.